సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసిన వాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే. అందరిది ఒకటే జీవితం, కాకపోతే మన ప్రయత్న బలం ఎంత ఉంటే అంతే. ఒకరితో ఇంకొకరిని పోల్చకూడదు. ఎందుకంటే కుక్క ఎప్పటికీ అడవికి రాజు కాలేదు, సింహం ఎప్పుడూ కుక్కలా విశ్వాసం చూపలేదు. ఎవరి స్థానంలో వాళ్ళు గొప్పవాళ్లే. మంచితనం ఉండడం తప్పు కాదు, కానీ జీవితాన్ని కష్టాల్లోకి, భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసుకున్నంత మంచితనం ఉండడం మాత్రం తప్పే. మనలో మార్పు వచ్చిందని ఇతరులు మనల్ని తప్పుబడతారు, కానీ వాళ్ళ ప్రవర్తన వల్లే మనం మారామని ఎప్పటికీ గుర్తించరు. బలహీనమైన కాలంలో బలమైన గాయాలు వరుసపెట్టి పలకరిస్తాయి. ఓర్చుకున్నవారే ఒడ్డుకు చేరుకోగలుగుతారు, గుర్తుంచుకో.